విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కేంద్రం సహకారం ఉంటుందని భరోసా ఇచ్చారు ఎంపీ భరత్. కార్మికులు కష్టపడి ఉత్పత్తిని పెంచాలని కోరారు. మరో రెండు వారాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక సహకారాన్ని అందిస్తుందని అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కూర్మన్నపాలెంలో స్టీల్ ఉద్యోగుల నిరసన శిబిరాన్ని సందర్శించారు ఎంపీ భరత్. స్టీల్ ప్లాంట్ సమస్యలపై ఢిల్లీలో కేంద్ర మంత్రులతో చర్చించారని, కేంద్ర ఉక్కు మంత్రి స్టీల్ ప్లాంట్పై సానుకూలంగా ఉన్నారని చెప్పారు. అయితే స్టీల్ ప్లాంట్లో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని చెప్పారు. అయితే సీఎం chandrababu కూడా నిత్యం కేంద్రంతో మాట్లాడుతున్నారని, సమస్య పరిష్కారానికి సీఎం తన వంతు కృషి చేస్తున్నానని చెప్పారు అన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా మాట్లాడామని చెప్పారు.
డిస్కషన్స్ హై లెవెల్లో అందరి మధ్యలో జరుగుతున్నాయి. ఈ డిస్కషన్స్ అన్ని కంక్లూజన్కి వచ్చి ఏదో ఒక డిసిషన్కి త్వరలో రాబోతున్నాం అని ఒక ఇండికేషన్ కూడా ఇచ్చారు. అది ఏంటి అనేది టైం చెప్తుంది కాబట్టి దానికోసం మేము కూడా ఎదురు చూస్తున్నాము. ఇక్కడ వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళ వేరే వేరే సూచనలన్నీ విన్నాము. భవిష్యత్తులో ఏదో ఒక రిలీఫ్ ప్యాకేజ్ వస్తుందని ఆప్టిమిస్టిక్గా ఉన్నాము. వచ్చిన తర్వాత కూడా స్టీల్ ప్లాంట్ని బాగా పనిచేసే విధంగా కార్మికులందరూ రెడీగా ఉన్నారు. పై లెవెల్లో ప్రొక్యూర్మెంట్లో, ఆపరేషన్స్లో, గవర్నెన్స్లో తప్పులు ఉండకుండా, ఫ్రాడ్ జరగకుండా రివ్యూ మీటింగ్స్ కూడా మమ్మల్ని పెట్టమని అడిగారు. తప్పకుండా కుదిరినంత వరకు మేము కూడా రివ్యూ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేసి స్టీల్ ప్లాంట్ సక్రమంగా వచ్చేటట్టు, దాని తర్వాత మిగతా కొన్ని పాయింట్స్ స్ట్రాటజిక్గా నాకు అన్ని చిన్న చిన్న పాయింట్స్ చెప్పారు. అన్ని పాయింట్స్ దాని ఇంపార్టెన్స్ బట్టి టేకప్ చేస్తాం.